Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
అరే కరో కరో జరా జల్సా.
గడ్డి అనుకుని తుంచడానికి వస్తే గడ్డపార నమిలేస్తాడు. గుండు సూది చేతికిచ్చి తట్టగుచ్చమంటే గొట్ట తప్పి.
Okay, thank you, thank you, thank you.
గంధము పుయ్యరుగా, పన్నీరు గంధము పుయ్యరుగా, గంధము పుయ్యరుగా, పన్నీరు గంధము పుయ్యరుగా, గంధము కట్టరుగా, బంగారు చేలము కట్టరుగా, చేలము కట్టరుగా, బంగారు చేలము కట్టరుగా. మాలిమితో గోపాల బాలురతో, మాలిమితో గోపాల బాలురతో, పాలమే పిర విశాల నయనునికి. పూజలు చేయరుగా, మనసార పూజలు చేయరుగా.
పూజలు చేయరుగా, మనసార పూజలు చేయరుగా.
పూజలు చేయరుగా, మనసార పూజలు చేయరుగా. గాజులు మరి విరజాజులు గవనము, గాజులు మరి విరజాజులుగా, పన్నీరు గంధము పుయ్యరుగా.
తిలకము దిద్దరుగా, కస్తూరి తిలకము దిద్దరుగా.
చేలము కట్టరుగా, బంగారుగా.
పూజలు చేయరుగా, మనసార పూజలు చేయరుగా. గంధము పూయరుగా, పన్నీరు గంధము పూయరుగా.
క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి అందరు స్టూడెంట్స్ ప్లీజ్. సార్ సార్ మిగతా వాళ్ళు సైడ్ పక్కకు రండి, చిన్న మీరు పక్కకు రండమ్మా.
ఇప్పుడు మన గౌరవ పెద్దలు మరి మన ఎమ్మెల్యే గారు తిరుపతి పోవాల్సిన కార్యక్రమం ఉంది కాబట్టి మేడం వాళ్ళు కూడా కారులో ఉన్నారు. అందుకని మరి ఎమ్మెల్యే గారు వాళ్ళ అమూల్య సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారాలు. లేదా మైక్ సరిగ్గా లేదు, ఇది అది ఎలా ఉంది? హలో హలో, అందరికీ నమస్కారాలు. ఈరోజు Saraswati junior college annual day సందర్భంగా ఈరోజు సభాధ్యక్షులు మన సరస్వతి ఇన్స్టిట్యూషన్ చైర్మన్ రమణారెడ్డి గారు, అదేవిధంగా మన ముఖ్య అతిథి గౌరవనీయులు మన పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా మన మేయర్ గంగాడ సుజాత గారు, అదేవిధంగా మన మాగుంట రాఘవరెడ్డి గారు, అదేవిధంగా మన కమిషనర్ వెంకటేశ్వరరావు గారు, మంత్రి శ్రీనివాసరావు గారు, తాతా ప్రసాద్ గారు, బెల్లం సత్యం గారు, ఇంకా రంగసాయి గారు, ఇంకా చాలామంది మన కామపల్లి సీను, ఇంకా పెద్దలంతా కూడా చాలామంది వాళ్ళకి, అదేవిధంగా ఈ కాలేజీ టీచర్స్ కానీ, అదేవిధంగా ఈ పిల్లల పేరెంట్స్ అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా సంతోషం. ఇప్పుడే రమణారెడ్డి గారు చెప్తా ఉన్నారు, దర్శి కాన్స్టిట్యున్సీ అయింది. దర్శిలో తాళ్ళూరు మండలంలో ఉండే రమణారెడ్డి 2017 ధైర్యం చేసి మన ఒంగోలులో ఒక ఇన్స్టిట్యూషన్ పెట్టాడు. ఇన్స్టిట్యూషన్ ఆ రోజు 2017లో దగ్గర దగ్గర ఆ రోజు ఉండే పరిస్థితుల్లో 350 మంది ఉన్నారు. అయినా కూడా పట్టుదలతో కష్టపడి ఈరోజు 5500 మంది ఈ జూనియర్ కాలేజ్ కానీ అందరూ కూడా ఉన్నారు అంటే ఆయన పట్టుదల అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాను. ఆయన కృషి ఈరోజు ఇంతమంది విద్యార్థులు, ఇంతమంది పేరెంట్స్, ఇంత హడావుడి ప్రోగ్రామ్, యాన్యువల్ ప్రోగ్రామ్స్ మేము కూడా చదువుకునేటప్పుడంతా మేము చూసాం. కానీ ఇంత భారీ ఎత్తున ఇంతమందిని పిలిచి ఈ విధంగా చేయటం అనేది వాళ్ళు ఏ విధంగా వాళ్ళ ఆలోచన విధానం ఉందనేది కూడా మనందరం కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయం. ఈరోజు రమణారెడ్డి గారు వాళ్ళ పిల్లలు కూడా ఇద్దరు కూడా వచ్చి ఒక డిసిప్లైను, ఒక క్రమశిక్షణగా ఈరోజు ఇన్స్టిట్యూషన్స్ నడుపుతూ 2019లో స్టేట్ ర్యాంక్ కూడా మన ఇన్స్టిట్యూషన్కి వచ్చిందంటే ఆయన పిల్లల మీద కానీ టీచర్స్ కానీ అక్కడ ఉండే ఏ విధంగా ఒక డిసిప్లిన్లో చేసుకొని వాళ్ళకి మంచి కోచింగ్ ఇచ్చారు కాబట్టి ఈరోజు ఇన్స్టిట్యూషన్ మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చిందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇక్కడ ఉండే తల్లిదండ్రులు కూడా నేను ఒకటే తెలియజేస్తున్నా, ఈరోజు ఉండే ఆలోచన ప్రకారంగా మీరు కూడా మీ పిల్లలు కాలేజీకి పోయారు, వచ్చారు, వాళ్ళు ఏదో ఉన్నారు అనేది మాత్రం మీరు గమ్ముగా చూడగాకండి. వాళ్ళు కాలేజీకి పోయి వచ్చిన తర్వాత ఈరోజు ఏం చెప్పారు, వాళ్ళ హోంవర్క్స్ ఏంటి, వాళ్ళు కాలేజీకి అసలు ఎన్ని డేస్ వెళ్తున్నారు, అటెండెన్స్ కరెక్ట్గా ఉందా లేదా, ఇవన్నీ కూడా మీరు తల్లిదండ్రులు కానీ పర్సూ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు ఒక మంచి క్రమశిక్షణలో రేపు ఒక మంచి పొజిషన్లోకి వచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే లాస్ట్ 5 సంవత్సరాలు మేము చూసాం ఒంగోలులో ఇంటర్మీడియట్ చదివే వాళ్ళు, 10th class చదివే వాళ్ళు కూడా మందులకు అలవాటు అయిపోయారు, గంజాయి అలవాటు అయిపోయారు, ఇష్టారాజ్యంగా తయారైపోయిన పరిస్థితులు మేము అంతా కూడా చూసాం. ఇప్పుడు అంతా కూడా స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం. ఎక్కడా కూడా అలాంటివి జరగకుండా ఎక్కడ కూడా ఉండే విధంగా ఈరోజు టౌన్ పరిసరాలన్నీ కూడా మార్పు అనేది కూడా మేము కూడా తీసుకురావడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడుండే యంగర్ జనరేషన్ డిగ్రీలో ఇంటర్మీడియట్లో కానీ వాళ్ళు కానీ ఒక పద్ధతి ప్రకారంగా ఉన్నారు అంటే వాళ్ళ ఫ్యూచర్లో ఖచ్చితంగా వాళ్ళు మంచి మార్గంలోకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళ పేరెంట్స్ కూడా ఇవన్నీ కూడా చూడండి. అందుకే మొన్న మనం కూడా గవర్నమెంట్ తరపున కూడా మన పేరెంట్స్ తోటి గవర్నమెంట్ స్కూల్స్ అన్ని కూడా కలిపి ఆ రోజు మీటింగులు పెట్టి పేరెంట్స్ అందరూ చెప్పడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మన పిల్లలు కూడా అందరూ కూడా ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ ఫ్యూచర్ కూడా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నా. మంచి డిసిప్లిన్లో చదువుకోండి. మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని మీరు అందరూ కూడా బాగా చదివి ఇన్స్టిట్యూషన్కి మంచి పేరు తేండి, మీ కుటుంబ తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మళ్ళా రమణారెడ్డి గారు నెక్స్ట్ ఇయర్ ఇంజనీరింగ్ కూడా స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టార్ట్ చేసి మన డిగ్రీ అయిన వాళ్ళు మళ్ళీ ఇంజనీరింగ్ కూడా ఇన్స్టిట్యూషన్ పెట్టుకునే విధంగా పైకి ఎదగాలి, మంచి మార్గంలో ఇన్స్టిట్యూషన్ మంచి పేరు రావాలని చెప్పి ఈ సందర్భం మీ అందరికి కూడా తెలియజేస్తూ, వచ్చిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, ఎక్కువసేపు ఉండేవాడిని. పోయినసారి రెస్టారెంట్ ఒకటి ఓపెన్ చేశారు రమణారెడ్డి గారు. ఆ రోజు నేను వేరే ప్రోగ్రాముల వల్ల వెళ్ళలేకపోయా. మళ్ళా ఈ రోజు కూడా వెళ్తే బాగుండదని చెప్పేసి మధ్యాహ్నం కూడా వచ్చారు రమణారెడ్డి గారు. ఈరోజు ఎట్లా నాకు ప్రోగ్రాం లేట్ అవటం వల్ల ఇవాళ మీ అందరినీ కూడా కలుసుకున్నాం. స్టూడెంట్స్ కూడా మన బెస్ట్ విషెస్ తెలియజేస్తూ రమణారెడ్డి గారికి వాళ్ళకి స్టాఫ్కి అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ వచ్చిన వారందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
సార్ గవర్నమెంట్ సార్, ఈ ఇయర్ గవర్నమెంట్ రాగానే నేను సార్ దగ్గరికి ఇంకో కాలేజ్ పర్మిషన్ పోయాను సార్. ఒక వారం అంటే జస్ట్ వారం రోజులే. రమణారెడ్డి అక్కడ ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు మనం ఎమ్మటే లెటర్ ఇస్తే బాగుండదేమో అన్నాడు. అంటేను తప్ప సార్ ఇప్పుడే లేట్ అయిపోయింది అనగానే అంతకైతే నేను మాట్లాడతానని చెప్పేసి ఎమ్మటే లెటర్ ఇచ్చేసి ఈ విద్యా సంస్థ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సార్, మేము 2017లో విద్యా సంస్థ స్థాపించాము. స్టార్టింగ్లో 400 మెంబర్స్ ఉన్నారు.
చిన్న సైలెంట్గా ఉండండి అమ్మా.
అప్పుడు మన మాగుంట శ్రీనివాస్ రెడ్డి అన్నని స్టార్టింగ్ పర్మిషన్ కాలేజీ అడిగాము. అడిగినప్పుడు సారు భుజం తట్టి, రమణ కాంపిటీషన్ హెవీగా ఉంది, మరి ఈ కాంపిటీషన్లో మీరు తట్టుకోగలుగుతారా అని చెప్పి అన్న ఒక చూద్దామన్నా అని చెప్తే మనకి పర్మిషన్ మరి కాలేజీ పర్మిషన్ మనకి ఇచ్చారు అన్న. మరి తర్వాత భుజం తట్టి ఏం పర్లేదు, నువ్వు ధైర్యంగా పెట్టాలనుకుంటున్నావు కాబట్టి సక్సెస్ అయింది అని అన్న ఆశీస్సులు ఇచ్చాడు. అట్లానే కాలేజీ సక్సెస్ అయింది. తర్వాత నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇంకో కాలేజీ పర్మిషన్ కావాలి అని అడిగాము. అప్పుడు అన్న ఇంకేం మారు మాట్లాడకుండా రెండో కాలేజీ పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి అట్లానే మరి 2017లో సారు తెలియదు, జనార్దన్ రావు గారు సార్ తెలియదు, సార్ ద్వారా మీ ద్వారా కూడా కొత్త కాలేజీ పర్మిషన్ తెచ్చుకున్నాం సార్. అట్లానే నాకు 2007లోనే సారు నాకు ఫేవరెట్ అయ్యాడు సారు, జనార్దన్ సారు. ఎట్లా అంటే మా అక్కడ మంగమూరు రోడ్లో మేము ఒక హాస్టల్ క్యాంపస్ పెట్టాము. ఆ హాస్టల్ క్యాంపస్కి మరి కలెక్టర్ గారి దగ్గర గ్రీవెన్స్లో ఇచ్చారు. మరి అట్లానే సారు కూడా 2-3 సార్లు సార్ దగ్గరికి వెళ్ళి మాకు ప్రాబ్లంగా ఉంది, ఇక్కడ పొగ వస్తుంది అది ఇది అని చెప్పి అన్నారు. అప్పుడు మేము మామిడి శ్రీనివాస్ రెడ్డి అన్న బర్త్డేకి పిలవడానికి సార్ దగ్గరికి పోయాము. రంగసాయి అన్న, ప్రసాద్ అన్న, బెల్లం సత్యం అన్న. అప్పుడు వాళ్ళు నన్ను పరిచయం చేశారు సార్కి. పరిచయం చేసేటప్పుడు సార్ ఒకటే చెప్పాడు, బాబు చాలా మంది కంప్లైంట్ చేస్తున్నారు రమణారెడ్డి గారు, ఏంటి ఏం ఇబ్బంది లేదు నీకు, వాళ్ళు కొంచెం ఇబ్బంది లేకుండా చూసుకో, ఏంటి నువ్వు సక్రమంగా జాగ్రత్తగా నడుపుకో, మా ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని సారు ఎంతో సహృదయంతో చెప్పడం జరిగింది. అప్పటి నుంచి నాకు మంచి ఫేవరెట్ అయ్యాడు సారు. మరి సార్కి మరొకసారి మన విద్యా సంస్థ తరపున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సార్, మనం కాలేజీ స్థాపించి మరి 8 ఇయర్స్ ఇది. ఇప్పుడు 5500 మంది స్టూడెంట్స్ ఉన్నారు. మరి 3 ఇయర్స్ నుంచి మనకి ఎవ్రీ ఇయర్ స్టేట్ ఫస్ట్ వస్తుంది. స్టేట్ ఫస్ట్ కూడా మరి 5 మెంబర్స్ 6 మెంబర్స్ అట్లా వస్తున్నారు. మరి లాస్ట్ ఇయర్ మనకి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ 6 మెంబర్స్కి వచ్చినాయి. ఒక ఎంపీసీ స్టూడెంట్స్ ముగ్గురు, బైపీసీ స్టూడెంట్స్ ముగ్గురు, అంటే ఎంపీసీ బైపీసీ రెండింటిలో సెకండ్ ఇయర్లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. అట్లానే అంటే 440, 440, సారీ, 460కి, 470కి 467 మార్కులు వచ్చాయి. అట్లానే మరి సెకండ్ ర్యాంక్ కూడా 17 మందికి వచ్చినాయి సార్. 13 మంది మరి ఎంపీసీ స్టూడెంట్స్, ఒక 3 మెంబర్స్ బైపీసీ స్టూడెంట్స్. అట్లానే థర్డ్ 33 మెంబర్స్ వచ్చింది సార్ థర్డ్. మరి వాళ్ళందరికీ ఒక 2 మార్కులు డిఫరెన్స్ తోటి 33 మెంబర్స్ ఉన్నారు. ఆ 33 మెంబర్స్లో కూడా 31 మెంబరు ఎంపీసీ, మరి 2 మెంబర్స్ బైపీసీ. అట్లానే సీనియర్ ఇంటర్లో కూడా మరి 1000కి 991 మార్కు తోటి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది సార్. అట్లానే ఎంసెట్లో కూడా మరి 1000 లోపు ఒక 7 ర్యాంక్స్, 2000 లోపు 25 ర్యాంక్స్. అట్లానే మరి జేఈ మెయిన్స్, ఐఐటి అడ్వాన్స్లో కూడా స్టేట్ సెకండ్ ర్యాంకు, ఫోర్త్ ర్యాంకు, 100 లోపు ఒక 12 ర్యాంక్స్ సాధించడం జరిగింది సార్. అట్లా మా ప్రయత్నాన్ని ఇట్లా కొనసాగిస్తున్నాము. పేరెంట్స్ మరి ఒంగోలులో మనం కాలేజీ స్టార్ట్ చేసిన తర్వాత మరి నారాయణ చైతన్య కాంపిటీషన్, విజయవాడ గుంటూరు కాంపిటీషన్ ఉండేది. ఆ కాంపిటీషన్కి మరి తట్టుకొని నిలబడతారా వీళ్ళు, మన పిల్లలకు న్యాయం చేస్తారా అనే ఉద్దేశంతో ఫస్ట్ 2-3 సంవత్సరాలు ఇబ్బందిగా ఫీల్ అయ్యారు. తర్వాత మనం ప్రూవ్ చేసుకున్న తర్వాత మరి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మన పిల్లలకు న్యాయం జరుగుద్ది అనే విధంగా మేము ప్రోగ్రాం రన్ చేయడం జరిగింది. మరి అట్లానే వాళ్ళు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా 100కి 100% మా శాయశక్తులా మేము కష్టపడుతున్నాం సార్. మా ఫీజులు కూడా చాలా మినిమం ఫీజులు. ఇక్కడ 10th క్లాస్కి 80,000 తీసుకుంటున్నాం సార్ ఒంగోలులో. మేము విత్ హాస్టల్ 60,000 తీసుకుంటున్నాం సార్ విత్ ఎంసెట్ తోటి. అట్లానే జేఈ మెయిన్స్ బయట 1.5 లక్షలు, 2 లక్షలు ఉన్నాయి సార్. మేము 80,000 తీసుకుంటున్నాము. ఐఐటికి 3 లక్షల నుంచి 4 లక్షలు ఉంది సార్ బయట. మేము 1.5 లక్ష అని చెప్పేసి మన వాళ్ళు ఎవరన్నా చెప్తే 1,10,000, 1,20,000, లక్షకు కూడా మేము వాళ్ళకి ఎడ్యుకేషన్ అందించే విధంగా మేము తీసుకున్నాం సార్. అట్లానే మా పేరెంట్స్కి మా మీద ఉన్న నమ్మకాన్ని పోగొట్టుకోకుండా మున్ముందు కూడా మరి 100% మా శాయశక్తులా మీకు కృషి చేస్తామని. మరి ఈ రిజల్ట్ రావడానికి ముఖ్య కారణము గణేష్ శంకర్ వాళ్ళు స్టడీ అవర్స్లో కూడా ఫుల్ టైం స్టడీ అవర్లో ఉండి వాళ్ళే షెడ్యూల్ రన్ చేసుకొని వాళ్ళే ఎగ్జామినేషన్ పేపర్స్ కూడా కరెక్షన్ చేసి మరి ఫుల్ టైం ఇన్స్టిట్యూషన్స్ మీద ఉండటం వల్ల ఈ సక్సెస్ సాధించామని మీకు తెలియజేస్తున్నాను. మాకు ఈ సక్సెస్ అందించడానికి మేము కష్టపడటానికి అవకాశం కల్పించినటువంటి పేరెంట్స్ మొత్తానికి మరోసారి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ.